వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అంటే మీకు భయము వైఎస్ఆర్ కాంగ్రెస్ అంటే మీకు చాలా దడ అక్కడ వరకు నాకు ఓకే కానీ లెటర్ ఇచ్చేటప్పుడు వైఎస్ఆర్ మీరు కలెక్టర్ కి నేమ్స్ మెన్షన్ చేసిన అక్కడ మీ ఎమ్మెల్యే గారు మీ ఆలోచనలు మీ విధానాలు మీ గౌరవం అనేది నాకు ఆడే తెలిసిపోయింది నేను గత ముందు ప్రెస్ మీటింగ్ ముందు ఇంత ముందు కూడా చెప్పిన అనుభవంతో వచ్చిన ఎమ్మెల్యే నాయకుడు వేరే అదృశ్యంతో వచ్చిన నాయకుడు వేరే అని చెప్పిన మీరు అనుభవంతో వచ్చినంటే అనుభోగాలు అందరూ ఇక్కడ తీసు ఇంత ముందు నువ్వు ఎమ్మెల్యే కావాలన్నప్పుడు కూటమి తరపున వచ్చినప్పుడు ఇక్కడ అందరూ సలహాలు తీసుకుని నిన్ను ఎవరు గెలిపించినారు ఏ పార్టీ గెలిపించిందో ఏ నాయకులు గెలిపించినారో ఆ నాయకుల సలహాలు అన్ని తీసుకుని ఈ రోజు ఏదైనా నువ్వు ముందుకు పోయేవాడు అనుభోగంతో వచ్చిన నాయకులైతే అదృష్టంగా వచ్చినావు కాబట్టి అవసరాలకి కూటమి నాయకులు ప్రతి ఒక్కరు వాడుకుని నీ ఇష్టంత నేను ఎమ్మెల్యే నా అధికారం నాదని పేరు మెన్షన్ చేసి ఇచ్చినప్పుడే మీ అనుభవం ఆడ తెలిసిపోయింది మీ పరిపాలన ఏమిటి అనేది పేరు మెన్షన్ చేసేది ఎప్పుడు మీరు ఇచ్చిన కలెక్టర్ అవినీతి జగనన్న కాలనీలోనా అవినీతి జరిగింది ఇట్లా రైతుల దగ్గర కొను భూమి కొనుగోలు చేసినారు వాళ్ళు కాబట్టి మాకు దాని మీద అనుమానం ఉంది మీరు ఎంక్వైరీ చేయండి ఒక ఇంత మాత్రమే లెటర్ ఇస్తారు ఎవరన్నా అది ఎవరన్నా సరే తర్వాత ఎంక్వైరీ చేసినప్పుడు రైతుల మీరు లెటర్ ఇచ్చిన తర్వాత కలెక్టర్ గారు వచ్చి ఇక్కడ జగనన్న కాలనీలో ఉన్న సబ్ కలెక్టర్ కానీ రెవెన్యూ స్టాఫ్ని కానీ పూర్తిగా ఇన్ఫర్మేషన్ ఇచ్చి ఒక డేట్ ఫిక్స్ చేసి అప్పుడు అధికారులు ఎవరు అని వాళ్ళు ఇన్ఫర్మేషన్ తీసుకుని జగనన్న కాలేనిలో పోయి జగనన్న కాలంలో పూర్తి ఎంక్వైరీ చేస్తాడు అక్కడ రైతుల దగ్గర ఎవరు కొనుగోలు చేసినారు ఎవరు కొనుగోలు చేయలేదు ఎవరు దీని పాత్ర ఏ అధికారి పాత్ర ఎంతవరకు అనేది అక్కడ కలెక్టర్ గారు ఎంక్వైరీ చేస్తారు ఎంక్వైరీ చేసిన తర్వాత నిజ నిజాలు ఏదైనా తెలిసినప్పుడు సిఐడి కానీ ఏమైనా పంపించాలని కూడా కలెక్టర్ పూర్తిగా అక్కడ అవినీతి జరిగితే పంపి పంపించగలరు కలెక్టర్ గారు నీవు పేరు మెన్షన్ చేసింది వాళ్ళ ఎంక్వైరీ చేసినప్పుడు పలానా పలానా వాళ్ళు పేర్లు ఉంటావని వాళ్ళు అక్కడ ఎంక్వైరీ వన్నా పేరు మెన్షన్ చేస్తారు మీరెవరు సార్ పేరు మెన్షన్ చేసేకి మీకేం అధికారం సార్ మీకు మీరు ఏమైనా కలెక్టర్ జిల్లా సభ మీరేమైనా జిల్లా కలెక్టర్ ఒక ఎమ్మెల్యే గారు మీరు ప్రజలు గెలిపించిన ఎమ్మెల్యే వారదలు మర్చిపోయి నువ్వు నువ్వు అధికారాన్ని చట్టాన్ని చేతిలో తీసుకుపోయి నీ ఇష్టాంతరం చేసుకునే అధికారం మీకు ఎవరు ఇచ్చినారు ఏ రాజ్యాంగం ఇచ్చింది నీకు మీకు తెలియదా ఇంతవరకు మీకు ఎమ్మెల్యే గారు మా పేరు మెన్షన్ చేసే అధికారం ఇచ్చింది నాకు ఇప్పుడు నీ పేరు నీకు అనుమానం వస్తే నేను కలెక్టర్ లెటర్ ఆ పలాన వర్క్ మీద పలానా పని మీద పలానా అవినీతి మీద జరిగింది సార్ కలెక్టర్ గారు మీరు ఎంక్వైరీ చేయాలని ఎంక్వైరీ చేసినప్పుడు కలెక్టర్ నిర్ధరిస్తారా పేరు అనేది పేరు మెన్షన్ చేసే అధికారులు మీకు ఎవరు ఇచ్చినారు మీకు ఏ అధికారంతో మీరు ఇచ్చినారు అయినా జరిగిన అక్కడ చేసినా లేదని మీకు తెలుసా ఎవరో వాళ్ళ రాజకీయాల కక్ష స్వార్థం కోసము నీ పక్క ఉండే ఎవరో వైఎస్ఆర్ కాంగ్రెస్ మళ్ళీ ఎవరో తెలియదు పూర్తిగా వాళ్ళు కాదు పూర్తిగా కూటమి కాదు నీకు కావాల్సిన ఒక ఓరవే లేకున్నవాళ్ళు మమ్మల్ని నీకు చెడ్డ పేరు తేవాలనుకున్న తెలియదు కానీ ఎవరో పేరేసే ఈ ఫైవ్ లెటర్ ఇవ్వడమేనా నీ ఒకసారి చూసుకోవడం లేదా ఇది నిజ నిజాలు వాస్తవా లేదా ఇది ఏందనేది కనీసం మీరు ఒక ఎమ్మెల్యేగా ఒక పెద్ద మనిషిగా మీరు ఆలోచించాల్సిన లే అనేవి లేదా ఎక్కడ సార్ మీరు ఎవరో పేర్లు ఇస్తే ఆ పేర్లు తీసుకోపోతే కలెక్టర్కి ఇచ్చినారే ఎంతవరకు సార్ కలెక్ట్ మీకు రైట్ పేర్లు ఇచ్చినారు ఏ అనుకున్నారా మీరు భయం ఈ పేర్లు ఇస్తే పలానా నా దగ్గరకు వచ్చి అడుక్కుంటారు పలానా వచ్చి నన్ను అడుక్కుంటారు అప్పుడు నేను ఏదైనా చేద్దామనే భయపడం సార్ ఇవి నాలుగు నువ్వు ఇంకా ఇంకా ఎనిమిది నెలలు ఎమ్మెల్యే ఇరవై ఐదేళ్ళు రాజకీయాలు చూస్తున్నాం మేము ఇరా అన్ని చూస్తున్నాము కానీ మేము రాజకీయాలకి పార్టీలకి అతీతంగా పరిపాలన చేసినాం మేము నీలక స్వార్థ రాజకీయాలకు కక్ష సాధింపు రాజకీయాలకు మాటల రాజకీయాలకు మేము చేయలేదు మేము ఒక చిన్న వాళ్ళు దళితుల ఎస్సీలైనా కూడా మేము పార్టీలకు అతీతంగా రాజకీయాలు చేసినాం ఒక ఈరోజు నీకు ఊరు తెలుగున్నా కూడా ఈరోజు ఓటర్ తెలుకున్నా కూడా నీకు ఎమ్మెల్యే ప్రజల్ విజయం ఇచ్చినారు దాన్ని మర్చిపోయి మీరు పరిపాలన దృష్టిలో మర్చిపోయి మీరు ఇష్టాంతరంగా అధికారం ఉండేది లెటర్ ఇచ్చే పోతే నాకు ఒక్కరికే తెలుసు సాఫీసార్లు ఎవరు తెలియదు అనుకుంటున్నావా చట్టం ఒకరి చుట్టూ కాదు సార్ చట్టం అందరిది తెలివి ఒకరు ఒకరి సొత్తు గారు అందరిది గుర్తుకెట్టి పరిపాలన చేయండి మీరు మళ్ళీ ఏమంటున్నావు ఇది ట్రైలర్ మాత్రమే ఇంకా ముందుంది ముసల పండుగ ముందుంది ముసల పండుగ రైట్ ముందుండి ముసలి పండుగ మాకు కూడా వర్తిస్తుంది సార్ మీరు ఇంకా ముందు ముందు సార్ ముసలి ముసలిపాండగా ట్రైలర్ మాత్రమే రైట్ కిరణ్ కుమార్ ట్రైలర్ చూపిస్తున్నాడు అమ్మను మార్చినావు ఆధార్ కార్డు మార్చినావు అదే ట్రైలర్ తెలిసిపోయింది మాకు మీది బియ్యం విషయంలో పూర్తిగా చట్టాన్ని గ్రిప్పులు పెట్టుకుని పూర్తిగా స్వేచ్ఛగా ఈరోజు బియ్యం నడుస్తుంది అదే ట్రైలర్ చూపిస్తున్నావు వైన్ షాపులు వైన్ షాపులో దాంట్లో మీరు ఏం చెప్తున్నారు మీ వాటెంతో అదే ట్రైలర్ చూపిస్తున్నావు తెలిసిపోయింది ఎన్ని చెప్పాలి మీ ట్రైలర్లు చెప్తాం ఇప్పుడు చెప్పేది కాదు దానికి ఒక టైం వస్తుంది ప్రజల దగ్గర ఎప్పుడు తీసుకోవాలి మాకు ఆ టైం వస్తుంది ట్రైలర్ చూపిస్తావు సినిమాలు చూపిస్తావు మీ ట్రైలర్ తెలిసిపోయింది కదా ఇప్పుడు మీ అవినీతి ఎంత అనేది ఎన్ని చెప్పాలి ఇప్పుడు మాకు ఏమి అవినీతి మీది ఏ ఏదంటే మీ అవినీతి లేదు మీరు చెప్పండి మీ పాత్ర లేకుంది ఏ అవినీతి ఇక్కడ జరుగుతుంది మాట్లాడితే వైఎస్ఆర్ కాంగ్రెస్ గుండాలు పరిపాలన పోయింది అంటే మీరు మీ ప్రజలు గుండె గుండాగా పరిపాలన అని ఏ విధంగా మీకు ఓటు వేసినారు ఇష్టంతా మాట్లాడుతున్నారు ఇంకా వంద పరిపాలన ఇంకా మీకు చాలా ముందు అంటున్నారు జగనన్న కాలినలోన ఎంత మాత్రంగా మీకు అవని మీకు తెలుసు రైట్ ఒకసారి మీరు లెటర్ ఇచ్చినారు పక్కన ఉన్న దయచేసి పార్టీలకు అతీతంగా కొంతమంది మీరు తెలుసుకోవాలా ఈరోజు అధికారము ఈరోజు ఈరోజు మీద ఉంటుంది మాది ఉంటుంది మీరు కొద్దిగా పక్కనున్న సీనియర్ నాయకులు కానీ పక్కనున్న వాళ్ళు కానీ అందరూ తెలుసుకున్న ఎందుకంటే ఈరోజు ఏం సంబంధం లేని పేర్లు ఇచ్చినారు ఇది ఎంతవరకు కరెక్ట్ మీ నాయకుడు మీ ఎమ్మెల్యే ఇది మీ కనీసం కూటమి వాళ్ళ నాయకులే దీన్ని ఇది కాదంటున్నారు ఈరోజు నీ పేర్లు ఇచ్చినావే మా పైన ఇంతమంది పైన మా వాళ్ళ పైన వీళ్ళ పేరు కలెక్టర్ దేవుడిగా నీకు ఛాలెంజ్ తా నీవు కానీ మా పేర్లు రైతులతో కొనుగోలు చేసినారు కొనుగోలు చేసిన వీళ్ళ దగ్గర అగ్రిమెంట్ సంతకాలు రైతులతో లావాదేవీలు జరిగినవని నడిపిస్తే రైతులతో అగ్రిమెంట్లు నువ్వేమన్నావు రైతుల దగ్గర ముందస్తు తెలిసి వీళ్ళు రైతులతో అగ్రిమెంట్లు చేసుకున్నారు వీళ్ళని వాళ్ళని పేర్లని ఇచ్చినావు అదే కానీ అదే మాట మీద నిలబడాలి నువ్వు ఎమ్మెల్యే గారు అదే మాట మీద నిలబడాలి మీరు అదే రైతులతో అదే అగ్రిమెంట్లు కానీ ఇక్కడ ఉండేవాళ్ళు వాళ్ళు మా అందరూ గానీ అగ్రిమెంట్లు కానీ మా పేర్ల మీద జరిగిందే లావాదేవీలు మా పదవులకే రాజీనామా చేస్తాం నీ పదవి రాజీనామా చేయండి సిద్ధమా నీ పదవి రాజీనామా చేయండి సిద్ధమా దీన్ని నీవిచ్చిన లెటర్కి నీవిచ్చిన కలెక్టర్కి మేము మేము ఛాలెంజ్ వెళ్తున్నాము అదే రైతుల దగ్గర నీవిచ్చిన రైతుల జగనైన కాలంలోన మా దగ్గర కానీ అదే అది అరవై మంది రైతులతో లావాదేవీలు అగ్రిమెంట్ జరిగింటే మాము లావాదేవీలు డబ్బులు తీసుకున్న మా సంతకాలు ఏవైనా ఎవిడెన్స్ ఉంటే ఉంటే నిడిపిస్తే మా పదవులకి రాజీనామా చేస్తాము నీవు రాజీనామా చేయడానికి సిద్ధమా లేకుంటే ఆదు రోజులు పెట్టిపోవాల మీరు సిద్ధమా మీరు లెటర్ ఇచ్చినంత మాత్రంగా ఏమి చెబుతారు నడుస్తారంటే మీకు అధికారం ఉండొచ్చు ప్రజాస్వామ్యం మీది చట్టాలు ఉంటాయి చట్టాలు ఉంటాయి ఈరోజు నుంచి ఏదన్నా అధికారులు మాట మీ మాట లేచు మేము న్యాయస్థానికి కూడా వెళ్తాం న్యాయస్థానం వెళ్తాం మాకు మా మా పరువు ఈరోజు మా పరువు మా పరువు నష్టం నా కూడా వేస్తాం మీ పైన ఇష్టంధరము సార్ మీరు మీకు మేము సహకరిస్తే మేము మమ్మల్ని దూరం అంటావా మీకు ఎమ్మెల్యే గారు మేము గౌరవిస్తే మీరు చెడ్డలు అంటావా పెద్దలు చెప్పినారు సార్ ఇంటికి ఇంటికి వచ్చగలమన్నారు మీరు ఇల్లే గెలిచలేరు వచ్చారు గెలు సార్ సార్ మీరు ఫస్ట్ మీ కూటమి నాయకులు మీరు గెలిచలేదు మీరు మా మా వైఎస్ఆర్ కాంగ్రెస్ గెలాలని మీరు వెళ్ళాలనుకుంటారు మీరు మీరు మీ వైయస్ఆర్ కా కూటమి దగ్గర మా ఎమ్మెల్యే ఎవరు నీ కోసం పార్టీ కోసము నీ కోసము కష్టపడి ఈరోజు ఎలక్షన్లో ఎవరు కంకణం కట్టుకుని టీడీపీ కానీ జనసేన కానీ సీనియర్ బీజేపీ కానీ మీరు గెలాలని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీతో బయటపడి మిమ్మల్ని గెలిపించినారే వాళ్ళని అడుగు చెప్తాం మీరు ఏమనేది వాళ్ళ దగ్గర మీరు గెలిచిరండి వాళ్ళ ఇంట్లోనే గెలిచిరారు సార్ మీరు మా దగ్గర ఏం గెలుస్తారు సార్ మీరు మరి మీ ఇష్టం ద్వారా మీరు మాట్లాడతారు ఏం చెప్తారు ఇంత ప్రజలు ప్రజలు కానీ ప్రజలు మాటల పరిపాలన వద్దు ఇక్కడ